హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం my little కిచెన్లో కర్రీ చపాతీ అయితే తయారు చేసుకుందాం డిఫరెంట్గా. రండి కిచెన్కి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం గోధుమ పిండితో ఇలా డిఫరెంట్ చపాతీ అయితే తయారు చేసుకుందాము. హెల్త్కి చాలా మంచిది. కావాల్సిన పదార్థాలు మనకి తయారు చేసుకున్న కర్రీ అండి. మీ ఇంట్లో ఏదుంటే అదే స్మూత్గా ఉండాలి. షుగర్ సిరప్, ఒక ఎగ్గు, కావాల్సినన్ని పాలు, సాల్ట్, తగినంత వెన్న, ఇవన్నీ కూడా ఇలా అయితే తీసేసుకోండి. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం. My little కిచెన్లోకి వెళ్దాం. ఒక ఎగ్ అయితే వేసుకుందాం. కావాల్సిన పాలు, తగినంత సాల్ట్, కావాల్సినంత వెన్న. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. ఎగ్గు అన్నీ కూడా బాగా మిక్స్ అవ్వాలి. చూడండి, ఇంకా కొంచెం తిక్కిగా అయితే గట్టిగా కలుపుకోండి. బాగా నానిద్దాం. ఇలా అయితే మొత్తం కలుపుకోండి. బాగా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోండి. ఇలా అయితే కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు అయితే నానిద్దాం. చక్కగా నానిపోయింది. చూడండి ఎంత స్మూత్గా అయితే నానిపోయిందో. ఇలా అయితే మొత్తం పిండి అంతా వేసుకోండి. మనం తయారు చేసుకున్న చపాతీ ముద్దంతా కూడా ఇలా అయితే వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం ఫ్రెష్ చేసుకుని చక్కగా చపాతీ అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఇలా అయితే మొత్తం తయారు చేసుకుందాం. చపాతీ అంతా కూడా ఈ సైజులో అయితే తయారు చేసుకోండి. ఈ కర్రీ అంతా వేసేసుకుందాం. చక్కగా కావాల్సినంత కర్రీ అయితే వేసుకుందాం. చూడండి, ఈ కర్రీ అంతా కూడా ఇలా అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా కర్రీ అంతా మూడు వైపులకి ఫిలప్ చేసుకోండి చక్కగా. చూడండి, నేను చూపించిన విధంగా. ఇప్పుడు మనం ఇక్కడైతే చాక్ పెట్టుకుని కరెక్ట్గా చూసుకోండి సైజ్ అయితే. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసిన చపాతీని ఇలా అయితే వేసుకోండి. చూడండి, చక్కగా ఇలా కొంచెం ఫ్రెష్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి ఎంత చక్కగా ఇలా అయితే వేసుకోవాలి. మన కర్రీ అంతా కూడా ఫిలప్ అయిపోతుంది. నెక్స్ట్ నేను చూపించిన విధంగా ఇలా ఫుల్ చేసేసుకోండి. చూడండి, మొత్తం ఫిలప్ అయిపోయింది.
ఇప్పుడు మనకి కావాలంటే మనకి ఎలా కావాలి అలాగా ఇలా కొంచెం ఫ్రెష్ చేసుకుందాం. ఎక్కువగా అవసరం లేదు. ఇలా అయితే ఫ్రెష్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఎప్పుడు కూడా మనం చేత్తోనే ఫ్రెష్ చేసుకోవాలి. చూడండి, ఫిలప్ అయిపోయి మొత్తం చక్కగా తయారైపోయింది. మనకి ఏ మోడల్ కావాలో మోడల్ చేసుకోవచ్చు. ఇంకా రౌండ్ షేప్ కావాలో రౌండ్ షేప్ చేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి. ఇలా ఫోర్క్ ఉంటే కనుక ఇలా మీకు డిజైన్ కావాలంటే ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఈ మాదిరిగా ఇలా అయితే రావాలి, క్లియర్గా రావాలి. ఇలా అయితే మొత్తం డిజైన్ అయితే పెట్టేసుకోండి. చూడండి, చక్కగా వచ్చింది డిజైన్ అయితే. ఇప్పుడు మనం బాగా వేయించుకుందాం. ఇలా స్టవ్ అయితే వెలిగించుకొని బాండ్లీ అయితే పెట్టుకోండి. కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా చపాతీ అంతా కూడా వేసేసుకుందాం. చూడండి, చక్కటి చపాతీ. ఇలా అయితే మొత్తం ఆయిల్ అంతా కూడా ఇలా వేసుకోండి. చూడండి, మంచి కలర్ వచ్చింది లేనిది చూసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని తిరగేసుకుందాం. ఇలా చూడండి, అసలు చాలా చక్కగా అయితే వచ్చేసింది. పర్ఫెక్ట్గా డిజైన్ కూడా చాలా బాగుంది. బాగా వేయించుకోండి. ఆయిల్ అయితే ఫుల్గా ఉండాలి. ఇలా మొత్తం ప్రెస్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువగా ఉండటం వల్ల లోపలికంతా వెళ్ళి ప్రతి లేయరు కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి కింద కాలింది లేనిది చూసుకోండి. వావ్, చూడండి చక్కగా అయితే బాగా కాలిపోయింది. ఇలా అయితే బాగా కాల్చుకుని పక్కకైతే తీసేసుకుందాం. చూడండి, ఇలా అయితే మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ పెట్టి చపాతీ అయితే తయారు చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. సమోసా కన్నా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి కంపల్సరీగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూసేద్దాం. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి ఎంత జ్యూసీగా కర్రీతో ఎంత చక్కగా ఉందో. వావ్, చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అసలు పర్ఫెక్ట్గా చాలా చక్కగా వచ్చింది. మీకు పీస్ అయితే చూపిస్తాను చూడండి. అసలు కర్రీతో జ్యూసీగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా చక్కగా ఉంది. ప్రతి లేయరు కూడా. టేస్ట్ అయితే చూద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Bye friends, bye bye.